23 చూద్దాం. ఆజ్ఞ దీపముగాను, అమ్మా నాన్న చెప్పినటువంటి ఆజ్ఞలు మనకు దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును అని చెప్పాడు. ఏమండి, దీపము, వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళ యొక్క ఆజ్ఞలు, వాళ్ళ యొక్క ఉపదేశాలు మనకి దీపముగాను వెలుగుగా ఉంటాయని చెప్పారు. దీపం అంటే మనకి వెంటనే ఏం గుర్తు రావాలంటే 119వ కీర్తనలో ఉంటుంది, 105వ వచనంలో, నీ వాక్యము నా పాదములకు దీపము, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. దావీదు మాట్లాడుతూ నీ వాక్యము నా పాదాలకు దీపము, నా త్రోవకు వెలుగు అంటే దేవుని యొక్క వాక్యమే మనకు దీపం, దేవుని యొక్క వాక్యమే మనందరికీ వెలుగు. ఆ విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ దేవుడు అమ్మా నాన్న మాట మీరు వినండి, వాళ్ళు చెప్పిన ప్రతి ఆజ్ఞ మీరు ఖచ్చితంగా మీరు పాటించాలి. ఎందుకంటే ఆ ఆజ్ఞ లేదంటే వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు చెప్పే విషయాలు మీకు దీపముగాను వారికి ఉపదేశాలు మీకు వెలుగుగాను ఉంటాయి. అంటే ఖచ్చితంగా అమ్మా నాన్న ఏం చెబుతారని దేవుడు ఎక్స్పెక్టేషన్ చేశాడు. తల్లిదండ్రుల విషయంలో తండ్రి ఎంత గొప్పగా ఆలోచించారంటే నమ్మకం అంటే ఆయనకి పేరెంట్స్ గురించి పరలోకపు తండ్రికి ఎంత గొప్ప నమ్మకం అసలు. ఎందుకంటే ఖచ్చితంగా తల్లిదండ్రులకు నేను చెప్పా, ఏమని చెప్పాను? మీరు మీ పిల్లలకు పండుకున్నప్పుడు, లేచినప్పుడు, నుంచున్నప్పుడు వాళ్ళకి మీరు నా వాక్యాలు చెప్పమని నేను చెప్పాను కదా. ఖచ్చితంగా తల్లిదండ్రులు తమ పిల్లలకు నా మాటలు నేర్పిస్తారన్న నమ్మకంతో పిల్లలకి ఏం చెప్తున్నాడంటే, పిల్లలారా అమ్మా నాన్న మాట మీరు వినండి ఖచ్చితంగా. ఎందుకంటే వారిచ్చే ఆజ్ఞలు మీకు దీపాలుగా ఉంటాయి, వారికి ఉపదేశాలు మీకు వెలుగుగా ఉంటాయి. ఎందుకని అసలు నా వాక్యమే కదా దీపం, మీ జీవితాలకు దీపం ఏంటంటే నా వాక్యాలే. ఆ వాక్యాలే ఆ మాటలే మీ పేరెంట్స్ మీకు నేర్పిస్తారని తండ్రికి, పరలోకపు తండ్రికి అమ్మా నాన్న పట్ల ఆయనకున్న భరోసా, నమ్మకం అట్లాంటిది. మరి అలా ఉన్నామా అండి? ఎంత గొప్పగా అమ్మా నాన్నల గురించి తండ్రి నన్ను మీరు సన్మానించిన అవసరం లేదు అంటే దేవుడిచ్చిన ఆజ్ఞలలో వాగ్దానంతో కూడుకున్నటువంటి మొదటిది ఆజ్ఞ ఏంటంటే అమ్మా నాన్నలను మీరు సన్మానించాలి పిల్లలు, వాళ్ళ మాట వినండి, అన్ని విషయాలలో వారి మాట మీరు వినాలి. వారి ఆజ్ఞ గనక వినకపోతే మీకు శాపం వచ్చింది. వారి ఆజ్ఞలు, వారి యొక్క ఉపదేశాలు మీకు దీపముగాను మీకు అవి వెలుగుగా ఉంటాయి అని చెప్పేసి ఎందుకోసం అనంటే తల్లిదండ్రుల పట్ల దేవునికి ఉన్న భరోసా, నమ్మకం అనేది అదండి.